ఏంటి?
టైము రా.
నమస్కారం సార్.
నమస్తే. ఇక్కడే ఉండు, నేను వస్తాను.
సరేనా.
ఏయ్, ఎందుకు వచ్చా, ఎందుకు వెళ్తున్నావు?
అన్నను కలిసి చెప్పలేదామని వచ్చా, కానీ మీరు నన్ను వదలరు, అందుకే వెళ్తున్నా.
ఎవరన్నారు? వంద రూపాయలు ఇస్తే లోపలికి వెళ్తా.
ముప్పై మూడు రూపాయలే ఉన్నాయన్నా, పర్వాలేదా?
ఎంత ఉన్నా పర్వాలేదు, ఇచ్చి లోపలికి పో.
ఏయ్ ఏయ్ రామస్వామి, రామస్వామి, ఆగమంటున్నారా? ఆపండ్రా.
పై స్థాయి కార్యవర్గ సభ్యులు ఇలా ఉంటే కింద స్థాయి వాళ్ళ పరిస్థితి ఏంటి? అన్నా
ఏయ్, ఎవరన్నావు?
బయలుదేరుతాను.
అవును, నువ్వెలా లోపలికొచ్చావు?
వంద రూపాయలు ఇస్తే పక్క పార్టీ వాడిని కూడా లోపల వదిలేస్తారు. ఈ పార్టీ పరిస్థితి అంత ఘోరంగా ఉంది. అవును.